Hi friends, welcome to the my channel. పంచకేదారాలు సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా ప్రసిద్ధి చెందాయి అన్న పురాణ కథనాలు మనం వినే ఉన్నాము. అయితే శివుడి శరీర భాగాలు కూడా వివిధ ప్రదేశాల్లో పడ్డాయి అని, అవి పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి అన్న విషయము మీకు తెలుసా? అవును, శివుడి శరీర భాగాలు ఖండాలుగా పడడం ఏమిటి? అసలు ఎందుకు అలా జరిగింది? దాని వెనక ఉన్న రహస్యం ఏమిటి? శివుడి శరీర భాగాలు పడిన ఆ పుణ్యక్షేత్రాలు ఏమిటి? అసలు ఎక్కడ ఉన్నాయి అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. పంచకేదారాలు దేవభూమి అయిన హిమాలయాలలో శివుడి శరీర భాగాలు పడిన పరమ పవిత్రమైన క్షేత్రాలే పంచకేదారాలుగా ప్రసిద్ధిని చెందాయి. మంచుకొండల్లో మహాశివుడు కొలువై ఉన్న కేదార్నాథ్ క్షేత్రం గురించి తెలుసు. అయితే ఈ పంచకేదారాలు ఏమిటి? అయితే ఆ పురాణ కథనం విషయానికి వచ్చినట్లయితే, కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. ధర్మాత్ములైన పాండవులను విజయం వరించింది. కానీ ఆ విజయం పాండవులకు ఏమాత్రం కూడా సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. ఎందుకంటే యుద్ధంలో ఎంతోమంది ఆప్తులను, బంధువులను, హితులను, సన్నిహితులను, గురువులను, పూజ్యులను సంహరించినటువంటి బాధ వారిని వెంటాడుతూనే ఉంది. వారికి ఇవన్నీ కూడా మనశ్శాంతి లేకుండా చేశాయి. ఒకవైపు బ్రహ్మహత్య పాతకం, మరొక వైపు దాయాదులను చంపిన పాపం చుట్టుకుంది. చింతాక్రాంతులై వారు ఉన్నటువంటి సమయంలో దేవఋషి నారదుడు వారికి ఒక సలహా ఇచ్చాడు. మీ చింత తీరాలి అంటే, పాప ప్రక్షాళన జరగాలి అంటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతోనే అది సాధ్యము. అందుకే శివుడి అనుగ్రహం సంపాదించండి అని సలహా ఇచ్చాడు నారదుడు. నారదుని సలహా ప్రకారము ఆ పాపం నుంచి బయటపడడానికి పాండవులు శివయ్యను దర్శించుకోవడానికి కాశీ యాత్రకై బయలుదేరి వెళ్ళారు. కానీ శివుడు పాండవులకు దర్శనం ఇవ్వకుండా కాశీనగరాన్ని విడిచిపెట్టి హిమాలయాలకై వెళ్ళిపోయాడు. పాండవులు కూడా పట్టు వదలకుండా ఎలాగైనా సరే శివదర్శనం చేసుకోవాలి అన్న పట్టుదలతో శివుని అనుసరిస్తూ సాగిపోయాడు. గుప్తకాశీ క్షేత్రంలో శివుణ్ణి గుర్తించిన పాండవులు శివుని దర్శించడానికి ప్రయత్నిస్తారు. కానీ కానీ శివుడు ఒక ఎద్దు రూపం ధరించి తనను గుర్తించలేకుండా ఉండడానికి మరికొన్ని ఎద్దులను సృష్టించి ఆ గుంపులో కలిసి ముందుకు వెళ్ళిపోసాగాడు. ఎద్దు రూపంలో ఉన్న శివుని గుర్తించిన భీముడు శివుని పట్టుకోవడానికి వెంటపడ్డాడు. కానీ శివుడు హిమాలయాల్లోనే భూమిలో అంతర్ధుడు అయ్యాడు. ఆ సందర్భంలోనే శివుడి ఎద్దు రూపంలో ఉన్న శరీరము ఐదు భాగాలుగా కేదార్నాథ్, తుంగనాథ్, రుద్రనాథ్, మధ్యమహేశ్వర్, కల్పేశ్వర్ అనే ఐదు చోట్ల పడేలాగా చేశాడు. ఎద్దు రూపంలో ఉన్న శివుడి జుట్టు కల్పేశ్వరం వద్ద, ముఖము రుద్రనాథ్ వద్ద, మొండెము మధ్యమహేశ్వర్ వద్ద, మూపురం కేదార్నాథ్ వద్ద, నాలుగు కాలు తుంగనాథ్ వద్ద పడినట్లుగా కథనాలు ఉన్నాయి. ఈ ఐదు ప్రదేశాల వద్ద ఐదు దేవాలయాలు నిర్మించారు పాండవులు. ఆ ఐదు ప్రదేశాలే పంచకేదారాలుగా ప్రసిద్ధి చెందాయి. అందులో మొదటిది కేదార్నాథ్. ఇక్కడే ఆదిశంకరాచార్యుల వారు మోక్షాన్ని పొందారు అని చెప్తారు. రెండవది తుంగనాథ్.
పాండవ మధ్యముడు అయిన అర్జునుడు ఈ క్షేత్రాన్ని నిర్మించాడట. మూడవది రుద్రనాథ్. ఈ ఆలయానికి వెనక భాగంలో వైతరణి నది ప్రవహిస్తూ ఉంటుంది అని చెప్తారు. నాలుగవది మధ్యమహేశ్వర్. ఇక్కడ విశ్వనాథుని నాభి మహాలింగంగా రూపుదిద్దుకుంది అని చెప్తారు. ఐదవది కల్పేశ్వర్. ఇక్కడ ఒక గుహలో వెలిశాడు శివుడు. నేపాల్లోని గోరఖ్నాథ్ తెగవారు ఈ పంచకేదార్ యాత్రకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. కాఠ్మండ్లో ఉన్న పశుపతినాథ్ ఆలయ నిర్మాణాన్ని పోలిన విధంగానే ఉంటాయి ఈ పంచకేదార ఆలయాలు. పంచకేదారాలలో మొదటిది కేదార్నాథ్. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రసిద్ధి చెందిన క్షేత్రము కేదార్నాథ్. మందాకిని నది ఈ ఆలయానికి ప్రవహిస్తూ ఉంటుంది. పాండవులకు అందకుండా వెళ్ళిపోయిన శివుడి మూపురం ఉన్న భాగం చోటే కేదార్నాథ్. ఈ అందుకు నిదర్శనంగా ఇక్కడ లింగము ఎద్దు పృష్ఠభాగం రూపంలో ఎనిమిది గజాల పొడవు, నాలుగు గజాల ఎత్తు, నాలుగు గజాల వెడల్పుతో త్రిభుజాకారంలో ఉంటుంది. పాండవులు తమ యొక్క చివరి దశలో స్వర్గారోహణ ఇక్కడి నుంచే ప్రారంభించినట్లు పురాణ కథనాలు మనకు చెప్తూ ఉన్నాయి. శంకరాచార్యుల వారు మోక్షం పొందిన క్షేత్రం కూడా ఇదే. ఈ ఆలయము సముద్ర మట్టానికి పదకొండు వేల ఏడు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. చాలా సంవత్సరాల పాటు ఇక్కడే తపస్సు చేసిన శంకరాచార్యుల వారు చివరికి ఆ మంచు కొండల్లోనే అదృశ్యమైపోయినట్లుగా చెప్తూ ఉంటారు. సంవత్సరానికి ఆరు నెలలు మాత్రమే తెరుచుకొని ఉండే ఈ ఆలయము ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వచ్చే యమద్వితీయ నాడు మూసివేసి అక్షయ తృతీయ నాడు తిరిగి తెరుస్తారు. ఆలయం మూసివేసిన ఆరు నెలలు స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని ఊకీ మఠానికి తీసుకువచ్చి అక్కడే పూజలు నిర్వహిస్తారు. ఆలయాన్ని మూసివేసిన ఆరు నెలలు ఇక్కడ దేవతలు పూజలు చేస్తారు అని చెప్తారు. మిగిలిన ఆరు నెలలు ఆ మానవుల పూజలు అందుకుంటాడు పరమేశ్వరుడు. అయితే కేదార్నాథ్కు వెళ్ళాలి అంటే ఋషికేశి వరకు కూడా రైలు మార్గం ఉంటుంది. దా అక్కడ నుంచి దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో రోడ్డు మార్గంలో ప్రయాణం చేసి గౌరీకుండు వరకు బస్సుల్లో చేరుకొని అక్కడి నుండి కేదార్నాథ్ శిఖరానికి పద్నాలుగు మైళ్ళ దూరము కాలినడకన లేదంటే గుర్రాల మీద ప్రయాణం చేసి లేదంటే డోలీల్లోనూ హెలికాప్టర్లోనూ చేరుకోవచ్చు. అలాగే కేదార్నాథ్ సంబంధించిన పూర్తి వీడియో మన ఛానల్లో ఉంది, అలాగే చూడండి. ఇక పంచకేదార్లో రెండవది తుంగనాథ్. ఇక్కడ శివుడి చేతులు లింగ రూపంలో వెలిశాయి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కేదార్నాథ్ కంటే కూడా ఎత్తైన ప్రదేశము ఈ తుంగనాథ్. ఇది సముద్ర మట్టానికి పన్నెండు వేల అడుగుల ఎత్తులోనూ ఉంటుంది. తుంగనాథ్ అంటే శిఖరాలకు అధిపతుడు అని అర్థం వస్తుంది. ఈ ఆలయంలోని లింగము ఒక అడుగు ఎత్తులో చేతులను పోలి ఉంటుంది, కొద్దిగా ఎడమవైపుకు వాలినట్లుగా ఉంటుంది.
గర్భగుడిలో శివుడితో పాటు వ్యాసుడు, గణపతుల అష్టధాతు విగ్రహాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ప్రమదగణాల విగ్రహాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఆలయ గోడల పైన పాండవుల చిత్రాలు చెక్కబడి ఉంటాయి. ఆలయానికి కుడివైపున పార్వతీదేవి ఆలయం ఉంటుంది. మరొక వైపున ఐదు ఆలయాలు ఉంటాయి. అవి పంచకేదార ఆలయ నమూనాలుగా ఉంటాయి. ఈ ఆలయాన్ని అర్జునుడు నిర్మించాడు అని స్థల పురాణం చెబుతుంది. శీతాకాలంలో ఈ ఆలయాన్ని మూసివేస్తారు. అయితే ఇక్కడ ఉత్సవ విగ్రహాలను కింద ఉన్నటువంటి ఊకీమఠానికి తరలించి పూజలు నిర్వహిస్తారు. ఇక పంచకేదారాల్లో మూడవది రుద్రనాథ్. నంది రూపంలో ఉన్న శివుడి ముఖభాగం వెలిసిన చోటు ఇది. అరమూర్పు కనులతో ఎంతో మోహనంగా ముఖలింగ రూపంలో ఉండే స్వామిని నీలకంఠ మహాదేవ్ అని పిలుస్తారు భక్తులు. తెల్లవారుజామున అభిషేక వేళలో స్వామివారి వెండి తొడుగు తొలగిస్తారు. నిజరూప దర్శనానికి భక్తులు ఇక్కడ ప్రాధాన్యత ఇస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు తమ యొక్క పూర్వీకులకు మోక్షం ప్రసాదించమని ఏడుకుంటారు. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న గ్రామము గోపేశ్వర్. గోపేశ్వర్ నుంచి ఇరవై నాలుగు మైళ్ళు క్లిష్టమైన కొండదారుల్లో కాలినడకన ప్రయాణం చేసి ఆలయానికి చేరుకోవలసి ఉంటుంది. కాబట్టి పంచకేదారాలలో ఈ ఆలయమే అత్యంత కష్టమైన ఆలయంగా భావిస్తారు. శీతాకాలంలో ఇక్కడి విగ్రహాలను గోపేశ్వర్కు తరలించి అక్కడే పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం మూసివేస్తారు. పంచకేదారాల్లో నాలుగవది మధ్య మహేశ్వరు. విశ్వనాథుని నాభి భాగము లింగంగా వెలిసిన క్షేత్రము. నంది రూపంలో ఉన్న ఈశ్వరుణ్ణి భీమసేనుడు పట్టుకున్న ప్రదేశము. గుప్తకాశీకి ఇరవై నాలుగు మైళ్ళ దూరంలో ఉంటుంది. ఈ క్షేత్రం ఎత్తు సముద్ర మట్టానికి పదకొండు వేల నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయానికి ఎడమవైపున రెండు చిన్న ఆలయాలు ఉంటాయి. ఒకటి పార్వతీదేవిది, ఇంకొకటి అర్ధనారీశ్వరునిది. ఈ ఆలయాలన్నీ కూడా భీముడే నిర్మించాడు అని చెప్తారు. శీతాకాలంలో ఈ ఆలయాన్ని కూడా మూసివేస్తారు. ఇక్కడి విగ్రహాలను యూకి మఠానికి తరలిస్తారు. ఇక పంచకేదారాల్లో చివరిది కల్పనాథ్ ఆలయం. ఋషికేశ్ బద్రీనాథ్ రోడ్డు మార్గంలో పన్నెండు కిలోమీటర్లు ప్రయాణం చేసి ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయం సముద్ర మట్టానికి ఏడు వేల నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉంటుంది. శివుడి జటాజూటం ఇక్కడ లింగ రూపంలో వెలిసింది అని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయంలో సంవత్సరమంతా కూడా పూజలు నిర్వహిస్తారు. కొండలపైన చిన్న దట్టమైన గుహలో వెలిసిన ఈ స్వామిని జటేశ్వర్ అని పిలుచుకుంటారు భక్తులు. అత్రి అనసూయల పుత్రుడు అయిన దుర్వాస మహర్షి ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న కల్పవృక్షం కింద తపస్సును చేసి శివుడి నుంచి అనేక వరాలు పొందాడు అని ప్రతీది. ఇవి పంచకేదారాల చరిత్ర. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.